చిన్న బిడ్డ వలె. కీర్తనలు 20వ అధ్యాయం 7వ వచనంలో, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదుము. యేసు ప్రభు తన ప్రసంగాల్లో పాఠాలు నేర్పించడానికి అనేక వస్తువులను ఉదాహరణలుగా ఉపయోగించేవారు. ఆయన పులిసిన పిండి గురించి, అది పిండిని మొత్తాన్ని ఎలా మార్చేస్తుందో చెప్పారు. ఆవగింజంత విశ్వాసం ఎలా పెద్ద వృక్షంగా మారుతుందో వివరించారు. ఇసుక మీద కాకుండా బండ మీద పునాది వేసుకోవాలని బోధించారు. ప్రజలకు ఎంతో ప్రత్యేకమైన సందేశాలను అందించారు. అయితే ఒకరోజు ప్రతి తల్లిదండ్రుల, సహోదర సహోదరుల దృష్టిని ఆకర్షించేలా ఆయన ఒక చిన్న బిడ్డను వారి మధ్యన నిలవబెట్టి ఇలా అన్నారు. మత్తయి 18వ అధ్యాయం 3వ వచనంలో, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. నేను ఎప్పుడో ఆ దశను దాటేశాను, ఇప్పుడు నేను చిన్న పిల్లవాడిని కాదు కదా అని మీరు అనడం నాకు వినిపిస్తుంది. మనం పరిపక్వత కలిగిన పెద్దలమయ్యాము, ఆ చిన్న పిల్లల చేష్టల్ని పక్కన పెట్టేశాము అని మనం వాదిస్తుంటాము. బహుశా ఈరోజు మన ప్రపంచం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలకు కారణం ఇదేనేమో. మనకు మనుషుల మీద ఉండాల్సిన కనీస నమ్మకం, విశ్వాసం పోయాయి. ఇతరులు చేసే పనుల వెనుక ఏదో స్వార్థపూరిత ఉద్దేశాలున్నాయని మనం అనుమానిస్తుంటాం. మనం ఎవరిపైన ఆధారపడకుండా స్వయం సమృద్ధి కలిగి వారిగా మారిపోయాం. మన అవసరాలు తీర్చమని పరలోకపు తండ్రిని అడిగే ఆ సరళమైన నమ్మకాన్ని మనం ఎక్కడో పోగొట్టుకున్నాం. మేము చదువుకున్న వారము, మా సమస్యలను మేమే పరిష్కరించుకోగలము, మాకు కొంచెం సమయం ఇవ్వండి చాలు అని మనం అనుకుంటాము. మన హక్కులను కాపాడుకోవడానికి మనమే బలవంతులమని భావిస్తాము. మనం ఈ స్థాయికి వచ్చింది మన సొంత కష్టార్జితం వల్లనేనని, మన తెలివితేటల వల్లనేనని, మనకు ఎవరి సహాయం అవసరం లేదని విర్రవీగుతుంటాము. చూసారా, యేసు ప్రభు మనం గ్రహించాలనుకున్నది సరిగ్గా ఇదే. ఆయనపై పూర్తిగా ఆధారపడటం అనే స్థితి నుండి మనం ఎంతో దూరం పడిపోయామో కదా. మన తండ్రిని జీవిత భారాల కోసం ఆయన వనరుల మీద ఆధారపడడానికి మనం మర్చిపోయాం. ఇంకా దారుణమైన విషయం ఏమిటంటే, మనం బాగా ఎదిగిపోయాము, ఇక మనకు దేవుడు అవసరం లేదనే స్థితికి వచ్చేసాం. నేటి సమాజమే దీనికి నిదర్శనం. చాలామంది తమ సొంత శక్తితోనే పరలోకానికి చేరుకోగలమని నమ్ముతున్నారు. కానీ మనం చిన్నపిల్లల వలె మారాలని యేసు చెప్పారు. చిన్నపిల్లలు ఆడుకునేటప్పుడు, మాట్లాడుకునేటప్పుడు వారిలో ఉండే ఆ నిష్కలమైన నమ్మకంతో కూడిన ఆనందాన్ని మీరు ఎప్పుడైనా గమనించారా? ఎంత నిష్కపటంగా ఉంటారో కదా! వారు మనకు ఈ పాఠాలు నేర్పిస్తున్నారు. మొదటిగా, మనం మనల్ని తగ్గించుకొని మనకు పరలోకపు తండ్రి సహాయం అవసరమని ఒప్పుకోవాలి. మనం అడుగుతామని ఆయన ఎదురు చూస్తున్నాడు. రెండవదిగా, మనం నమ్మకం కలిగిన చిన్న పిల్లల వలె తండ్రి దగ్గరకు వచ్చి మన మార్గాలను ఆయనకు అప్పగించుకుంటే తప్ప పరలోకానికి వెళ్ళలేం. మూడవదిగా, అన్నిటికంటే ముఖ్యంగా, మనలో ప్రతి ఒక్కరిని తన సొంత బిడ్డలా ప్రేమించే మన పరలోకపు తండ్రి పట్ల మనము సరళమైన విశ్వాసాన్ని మరియు నమ్మకాన్ని కలిగి ఉండాలి. యేసు ఇలా అన్నారు, చిన్న బిడ్డలు నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే అని.